కూర తినేస్తున్నాను, బోటి కూర రైస్. చూసారా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది నాకైతే, సూపర్గా ఉంది. So guys, welcome to our channel Aswini Klinkara. So ఈరోజు వీడియో వచ్చేసిందంటే నేను చూసారా బోటి కూర చేస్తాను స్పెషల్గా. సో బోటి కూర చేస్తాను, ఫస్ట్ Time చేస్తున్నాను, అది కూడా మీకోసమే. సో నేను ఇదివరకు ఎప్పుడు ఇంట్లో ఉండలేదండి. సో ఇది వచ్చేసి మనకి హాట్ వాటర్. ఫస్ట్ ఇది అనేది ఈ తోలు అనేది మనకు ఉండకూడదు, ఈ తోలుని మొత్తం క్లీన్ చేయాలి మనం. ఈ తోలు పోవాలంటే ఇలాగా ఈ హాట్ వాటర్ని బాగా పెట్టుకొని హాట్ వాటర్ ఇలాగా ఉంచుకోవాలి. ఉంచుకుంటే చూసారు కదా, ఇలా పీకేస్తేనే తోలు వచ్చేస్తుంది. వచ్చేసిన తోలు మనం ఇలా పక్కన వేసుకోవాలి. జస్ట్ పక్కకు వచ్చేస్తుంది మొత్తం తోలు తీసేయాలి. అలాగా చూడండి, నేను తీసేస్తాను సింపుల్, కానీ కాలుతుంది, కానీ చాలా జాగ్రత్త తీయాలి. మళ్ళీ ఇగో ఇవి ఉన్నాయి కదా పేగులు, ఈ పేగుల్లో లోపలికి దీంట్లో వాటర్ పోసి దీన్ని హోల్డ్ చేయాలి. హోల్డ్ చేసి వాటర్ పోసి దీన్ని అంతా క్లీన్ చేయాలి. సో ఈ క్లీనింగ్ అంతా చేసేపటికి దీనికి దాదాపు ఒక గంట టైం పట్టిద్దండి. సో అందుకే దీనికి ఇది కొంచెం కాస్ట్ తక్కువ అని క్లీనింగ్ ప్రాసెస్ ఎక్కువ ఉండిద్ది. సో నేనైతే ఫస్ట్ Time కాబట్టి చేయడం సింపుల్గానే చేస్తాను, నీట్గానే, కానీ చాలా టేస్ట్గానే ఉండిద్దండి. దీనికి స్పెషల్గా అంటారు కొంతమంది గోంగూర అంటారు కదా స్పెషల్గా. సో గోంగూర కూడా వేసుకోవచ్చు మనం కావాలంటే, గోంగూర వేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, ఇలా మామూలు కర్రీలా కూడా చేసుకోవచ్చు, ఎలాగైనా చేసుకోవచ్చు. నేను మీకు ఏం చేస్తాను మీరే చూడండి మా వీడియోలో. ఫ్రై చేస్తాను, గోంగూర చేస్తాను, మామూలు కర్రీ చేస్తాను అనేది. ఇలా స్పూన్ పెడితే వచ్చేస్తాయి, వారం వచ్చేస్తాయి. చూసారు కదా పోయింది. అలా స్పూన్ పెట్టి గట్టిగా అంటే మొత్తం పోయిద్ది. అలా మొత్తం ఒకసారి రఫ్గా అంతా క్లీనింగ్ అంతా అయిపోయినాక ఇలా అంతా ఒకసారి గీరేసుకోవాలి. మొత్తం గీరేసుకుంటే ఇలా ఏమన్నా. సో గ్యాస్ ఇదిగోండి, ఇలా ఒకసారి మొత్తం తీసుకున్నాక ఒకసారి నీళ్ళలో ముంచుకుంటే ఇంకా ఏదన్నా దాని మీద మిగిలిపోయి ఉంటే మొత్తం వెళ్ళిపోద్ది. ఒకసారి ఇలా మొత్తం మనం చూసుకోవాలి. చూసుకొని ఏం లేకపోతే ఇంకా మళ్ళీ ఈ లోపల ఉంది కదా, ఈ లోపల కూడా క్లీన్ చేయాలి. ఆ లోపల ఎలా క్లీన్ చేయాలంటే దీన్ని ఇలాగ బయటకు వేసుకోవాలి. మొత్తం రివర్స్లో చేసుకొని దీన్ని లోపల కూడా మొత్తం ఒకసారి మనం క్లీన్ చేసుకోవాలి. సో ఇదిగోండి, దీనికి ఏదో మటుకి ప్రాసెస్ చాలా ఉంది ఏమనుకున్నాను, అంత ఈజీగా అవ్వట్లేదు. ఇప్పుడు బయట క్లీన్ చేస్తాం, ఇప్పుడు లోపల కూడా క్లీన్ చేయాలి. మళ్ళీ లోపల క్లీన్ చేస్తే మళ్ళీ ఈ పేగులు ఉన్నాయి, పేగులు కూడా క్లీన్ చేయాలి. అవన్నీ క్లీన్ చేసుకోవడం అది ఒక గంట పట్టింది అనుకుంటున్నాను. ప్రాసెస్ చాలా ఉంది కాబట్టి మనం క్లీన్ చేసుకోవడం చాలా టైం పట్టింది. సో ఎప్పుడన్నా రేర్గా మనకి బాగా తినాలనిపించినప్పుడు ఉంటే అప్పుడు బాగా బోటి తెచ్చుకొని క్లీన్ చేసుకొని తినేద్దాం, ఏమైంది అని చెప్పి ఒక గంట పని అప్పుడప్పుడు ఎత్తే సరిపోదు కదా. ఎందుకంటే లోపల కూడా మొత్తం ఇలా స్పూన్తో మొత్తం ఇలా క్లీన్ చేసేసుకోవాలి, వచ్చేసిద్ది. సో చూస్తాను కదా నేను క్లీన్ చేస్తున్నా, వస్తుంది. ఇలా మొత్తం గిరేసుకుంటామంటే ఆ డస్ట్ అంతా పోయిద్ది. సో గ్యాస్ ఇది వచ్చేసిందంటే బోటి కూర. మనం బోటి కూరని పెరుగు, పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని, కొంచెం వాటర్ వేసుకొని బాగా అంటే దీన్ని బాగా ఇలాగా మిక్స్ చేసుకొని కలుపుకొని కడిగితే మటుకి ఆ బ్యాడ్ స్మెల్ అనేది ఉండదు. ఆ బ్యాడ్ స్మెల్ అనేది మనకు పోయిద్ది. నేనైతే అంతే చేశాను. అలాగా పెరుగు ఉప్పు వేసి శుభ్రంగా చేశాను. శుభ్రం చేస్తే మనకి స్మెల్ అనేది పోయిద్ది. సో చూసారు కదా, ఇలా తెల్లగా వచ్చింది.
సో గ్యాస్ ఇదిగోండి, నేనైతే ఒక స్పూను ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఎందుకంటే అది ముందు మనకి కొంచెం బాగా ఉడకాలి, అది ఉడికితేనే మనకి కూర టేస్ట్ అనేది ఉంటుంది. సో కొంచెం ఆయిల్ వేసుకొని ఈ కోసిన బోటి ముక్కల్ని దాంట్లో వేసేసుకుంటాను. అలా వేసే బోటి ముక్కల్ని. సో ఫ్రెండ్స్ ఇదిగోండి, అయితే నేను ముక్కలు వేసేసుకున్నాను కదా, ముక్కలు వేసుకున్నా కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కొంచెం వాటర్ పోసుకోవాలి. కానీ ఇది క్లీన్ చేయాలంటే మనకి చాలా అంటే చాలా చాకరీ ఉందండి, అంటే చాలా చాకరీ ఉంది. అవి మొత్తం తోలంతా శుభ్రంగా క్లీన్ చేసి మళ్ళీ పేగుల్లో ఉన్న దాన్ని కూడా క్లీన్ చేసి మొత్తం చేసేపటికి దాదాపు నాకు 2 అవర్స్ పట్టిందండి, 2 గంటలు పట్టింది. సో అదేసే కదా, వేయగానే కొంచెం వాటర్ వేసేసుకున్నాను. కొంచెం వాటర్ వేసి ఇప్పుడు మనం ఒకసారి తిప్పేసుకొని దాని మీద సో వాటర్ పోసుకున్నాం కదా, ఇంకా ఒకసారి మొత్తం ఇలా తిప్పేసుకోవాలి. మనం ఒకసారి తిప్పేసుకొని దీని మీద మూత పెట్టుకొని పావు గంట 20 నిమిషాలు అండి, పావు గంట 20 నిమిషాలు పెట్టుకుంటే అది బాయిల్ అవుతుంది. బాయిల్ అయ్యి ఇదంతా చాలా మెత్తగా అయిపోవాలి. మెత్తగా అయినాకే మనం ఇంకా ఇప్పుడు మనకు కావాలంటే ఫ్రై కావాలంటే ఫ్రై, కర్రీ కావాలంటే కర్రీ కానీ చేసుకోవచ్చు. సో నేను తిప్పేసుకొని మూత పెట్టేసుకుంటాను. సో కూర అయితే మనకి బాగా ఉడికిపోయింది, చూసారు కదా, అంతా మొత్తం నీరంతా పోయింది, నీరంతా పోయి బాగా వచ్చేసింది మనకి. సో ఇదిగోండి, ఇది వచ్చేసి అల్లం చిన్నులపై పేస్ట్ అండి, ధనియాలు కూడా వేసాం దాంట్లో. ఆ పేస్ట్ చేసేసుకొని మనం మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. అలా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ మూత పెట్టుకుంటే అది మగ్గిద్ది కొంచెం. సో గ్యాస్ ఇదిగోండి, ఇప్పుడైతే మనకి అల్లం చిల్లిపాయ పేస్ట్ కూడా దాంట్లో ఉడికిపోయింది. ఇప్పుడు కొంచెం ఉప్పు కారం వేసుకోవాలి. అదిగోండి, మా ఉప్పు అయితే వేసేసుకున్నాను. నెక్స్ట్ మనం కారం వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని కొంచెం కారం కూడా వేసేసుకొని మగ్గించుకుంటే చూసారు కదా కూర నాకు ఇంతే వచ్చింది. ఎందుకంటే నేను ఆ తోలు మొత్తం శుభ్రం చేశాను. సో గ్యాస్ ఇదిగోండి, ఫైనల్గా అయితే మనకి కొంచెం ఇది ఫ్రైగా ఉన్నట్టు, ఇది ఫ్రైగా. సో మనకు అలా కాకుండా కొంచెం గుజ్జు కాకుండా కొంచెం వాటర్ పోసుకోవాలి. నేనైతే కొంచెం వాటర్ పోసుకుంటున్నాను. అది కూడా కొంచెం వాటర్ పోసుకుంటే మనకు కొంచెం ఇలా గుజ్జు గుజ్జుగా వచ్చింది, గుజ్జు పులుసుగా ఉండిద్ది. సో అలా పెట్టేసుకుని ఒక 2 మినిట్స్ లేదా 2 మినిట్స్ లేదా పెట్టేసుకుంటే మనకు కూర ఇంకా అయిపోయిందండి, బొడ్డి కూర. సో నేనైతే లాగిచ్చేస్తాను, చూపిస్తాను కూడా మీకు. ఇది వేసేసుకున్న మటన్ మసాలా కర్రీ అయితే ఇంక మనకి టేస్టీ టేస్టీ బొట్టి కూర రెడీ అయిపోయిందండి. సో చూసారు కదా, అంత కలర్ఫుల్గా గ్రేస్గా చూస్తూనే ఉంది. నాకైతే నోరు ఊరిపోతుంది, వెంటనే తినేస్తాను. కాకపోతే వెంటనే తింటే నోరు కాలిపోయింది. సో కొంచెం చల్లగా తినేస్తాను. అలా కొంచెం పుదీనాకు వేసేసి రఫ్గా మిక్స్ చేస్తే బా కేక సూపర్ అండి.
యాక్చువల్గా నాకేంటంటే నాకు మటన్ అంటే చాలా ఇష్టం అండి. నాకు చికెన్ వాటికన్నా మటన్ అంటే అబ్బా ఎక్కడైనా ఉత్సాహం అంతా ఎనర్జీ అంతా వచ్చింది నాకు మటుకి. సో ఈరోజు స్పెషల్ కూడా నాకు మటన్ కాబట్టి సో I'm very happy. So చూసారు కదా, కర్రీ అయితే మనకి అయిపోయింది, కుక్ అయిపోయిందండి. సో గైస్ ఇదిగోండి నేనైతే తినేస్తున్నాను. చూసారు కదా, అలా ఉల్లిపాయలు వేసుకుని బోటి కూర పుదీనా కొంచెం వేసేసుకుని తింటే అబ్బా నాకైతే నేను ఆగలేకపోతున్నాను, నోరు ఊరిపోతుంది. సో నేనైతే తినేస్తున్నాను ఇప్పుడు. చూసారు కదా ఆనియన్స్ అన్నీ. సో ఇదిగోండి నేనైతే తినేస్తున్నాను, నమ్మలేస్తాను. చూసారు కదా బోటి కూర. సో చాలా అంటే చాలా బాగుంది, చూస్తుంటేనే అదిరిపోతుంది కలర్ మటుకి. చూసారా అంత కలర్ అంత కలర్ఫుల్గా ఉంది. అయితే ఏది పుదీనా పుదీనా పెట్టే కదా, పుదీనా ముక్కలు ఇది. చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది. ముక్క మటుకి బాగా ఉడికింది, ఎందుకంటే మనం అంత క్లీన్ చేసాం కాబట్టి చాలా అంటే చాలా సూపర్గా ఉంది. సో ఇదిగోండి చూసారు కదా ముక్కలు చూసారా మొత్తం ఉడికిపోయినాయి. సో పేగులు అవి కూడా ఉన్నాయి, ఉప్మా కూడా ఉన్నాను. నాకైతే పండగ చాలా ఆనందంగా ఉంది, నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నాకు బోటి కూర కానీ మటన్ కూర కానీ చాలా అంటే చాలా ఇష్టం. సో గైస్ మేమైతే మా ఇంట్లో చేసి ఈ బోటి కూర చేసి చాలా లేదు, దాదాపు ఇది దాదాపు ఒక సంవత్సరం పైన అవుతుంది. సో మళ్ళీ సంవత్సరం తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈరోజే వండుతాం కూర. సో నాకైతే ఇంకా తినేస్తానండి. సో నంచుకున్నాను. ఈ కర్రీ స్పెషల్గా అయితే నేను ముందు ఏదో నా కోసం కంటే మీకోసం చేశాను, ఎందుకంటే మీకు ఒకసారి చూపిద్దామని. సో ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి and don't forget to subscribe. So నేనైతే మొత్తం లైక్ చేస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. అంటే బాయ్.